Right sir. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బిలియన్ కనెక్ట్ నిర్వహించిన మైనారిటీల సర్వేని నమస్తే తెలంగాణ పత్రిక హైలైట్ చేస్తోంది సార్. ఈ సర్వే ప్రకారం కారుకే ముస్లిం ఓటు, జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ they గెలుపన్న 50.5% ఓటర్లు, Congress పార్టీకి 27.9% మాత్రమే మద్దతు. అభివృద్ధిలో బీఆర్ఎస్, అవినీతిలో Congress ఫస్ట్. వచ్చే అసెంబ్లీలోనూ 55.1% బీఆర్ఎస్కి ఓట్లు వస్తాయి. సీఎంగా కేసీఆరే కావాలి, బీఆర్ఎస్తోనే నగరం అభివృద్ధి చెందింది.
ఆ వివరాలు మనకు అది రవిశంకర్, ఆ వివరాలు అంత ముఖ్యం కాదు.
సార్. సార్.
ఎందుకంటే ఇప్పుడు మనకు ఆడ ఇష్యూ ఏంటి, ముస్లిం ఓటు అనేది.
ఎస్.
ఆ మొత్తం వివరాలు మనకు అంత ప్రాధాన్యత కాదు.
అదే సార్, డైరెక్ట్ క్వశ్చన్కి వచ్చేస్తాను.
ఎందుకంటే అది నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి వార్త.
ఎంఐఎం ఇప్పటికే నవీన్ యాదవ్కి మద్దతు ఇచ్చిన నేపథ్యంలో జూబ్లీ హిల్స్ లో ముస్లిం ఓటు ఎవరికి సార్?
అంటే ఇప్పుడు ఈ సర్వే సంస్థ మెథడాలజీ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ నాకు తెలియదు. కానీ అది నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త కనుక సాధారణంగా బీఆర్ఎస్కు అనుకూల వార్త అది. So we have to take it with a pinch of salt. అవునని కానీ కాదని నేను అనలేదు. అయితే ముస్లిం ఓటు సాధారణంగా ఏమవుతుంది అంటే హైదరాబాదే కాదు, ఇండియా మొత్తంలో ఎవరైతే బీజేపీని ఓడించగలుగుతారో, అంటే హిందుత్వ పాలిటిక్స్ బలపడ్డాక మీకు బీజేపీ ఎమర్జెన్సీ వరకు కూడా ముస్లిం ఓటు ఒక్క పార్టీకి ఏమీ పడలేదు. స్పెసిఫిక్గా వాళ్ళ ట్రెండ్ ఏమీ లేదు, మిగతా ఓటర్ లాగానే వాళ్ళు ఓటు వేశారు. ఇప్పటికీ కూడా బీజేపీ బలం లేని చోట ముస్లిం ఓటు ప్రత్యేకంగా ఏమి ఉండదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, వైఎస్ఆర్ Congress పార్టీని వాస్తవంగా బీజేపీ ఎన్డీఏలోకి రమ్మంది, డిప్యూటీ స్పీకర్ కూడా ఇస్తానని ఆఫర్ చేసింది. కానీ జగన్ తనకు ముస్లిం ఓటు, మైనార్టీ ఓటు పోతుందన్న అనుమానంతో ముస్లిం అండ్ క్రిస్టియన్ ఓటు చేరలే. టీడీపీ ఆ అనుమానాన్ని 2019లో వ్యక్తం చేసుకుంది, 24లో కూడా చాలా వ్యక్తమైంది. బట్ ఏదైనా జగన్ ఎదుర్కోవటానికి అవసరమని భావించి బీజేపీతో వెళ్ళారు. మీరు ఎక్కడా ముస్లిం ఓటు కూటమికి పోలే, బీజేపీ ఉన్నా ముస్లిం ఓటు కూటమికి ఏమీ తగ్గలేదు. కూటమికి పడ్డ ముస్లింలు ఎక్కువగా ఉన్న సీట్లలో కూడా మీరు కూటమి అభ్యర్థులు గెలిచారు. సో ఎందుకంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఫోర్స్ కాదు గనక. ఎక్కడైతే ఇప్పుడు కేరళ ఉంది, కేరళలో ముస్లిం గణనీయమైన సెక్షన్, ఆడ హిందూ ఓటర్లలో బీజేపీ బలం పెరుగుతున్నా కూడా లెఫ్ట్ ఓటింగ్ హిందూస్లో ఎక్కువ. అందువల్ల అక్కడ ఉన్న లెఫ్ట్ ట్రెడిషన్ వల్ల మీకు బీజేపీ పెనట్రేట్ కాలేకపోతుంది. అందువల్ల అక్కడ ముస్లింలు Indian Union Muslim League vote వేసినా మీకు భారతదేశం మొత్తం తీసుకుంటే ఒక 3 చోట్ల, హైదరాబాద్లో ఎంఐఎం, కేరళలో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్, అస్సాంలో All India United Democratic Front Badruddin Kamal అంటారు. ఈ 3 చోట్ల మినహా దేశంలో ఎక్కడా ప్రత్యేకంగా ముస్లిం పార్టీలకు ముస్లింలు ఓటేరు. జమ్మూ కాశ్మీర్ వేరు, అది ముస్లిం మెజారిటీ స్టేట్ కనుక దాన్ని పక్క పెడదాం. మీకు అయితే బీజేపీ ఎమర్జ్ అయ్యాక వచ్చిన ట్రెండ్ ఏంటంటే, బీజేపీ వ్యతిరేక శక్తులు ముస్లింలను ఒక ఓటు బ్యాంక్గా మార్చుకున్నారు. ఇప్పుడు మీకు ఆర్జేడీ బీహార్లో, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ వాళ్ళ ఫార్ములానే MY అంటారు, ముస్లిం యాదవ్ ఫార్ములా. ఇప్పుడు ఉదాహరణకు బీహార్ ఉంది, ఒక 14% యాదవ్స్ ఉంటారు, మీకు 17% ముస్లిమ్స్ ఉంటారు, కలిపితే 31% అయిపోతున్నారు. ఈ 31% సాలిడ్ ఓట్ బేస్ ఆర్జేడీకి. సో దాంతోనే రాజకీయం నడుస్తూ ఉంటుంది. సో బీజేపీ దీన్ని ఉపయోగించుకుంది. అంటే మీరు ముస్లింలను ఓటు బ్యాంకులుగా మార్చుకొని మీరు లాభపడితే, మరి మెజారిటీ మతస్థులు మేమెందుకు ఓటు బ్యాంక్గా మార్చుకోము? ముస్లిం ఓటు బ్యాంకుతో ఓవైసీ 6 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలుచుకుంటే హిందూ ఓట్లతో బీజేపీ ఎందుకు గెలుచుకోకూడదు అనే క్వశ్చన్ ముందుకు వచ్చింది. అందువల్ల మీకు హిందూ మెజారిటీ కన్సాలిడేషన్ పెరిగింది. ఆ భయంతో ఇప్పుడు ఎంఐఎంను మహాగఠబంధన్లో రాకుండా బీహార్లో ఆపుతున్నారు, దూరం పెడుతున్నారు. సో అందువల్ల ముస్లిం ఓటు బ్యాంక్ అనేది బీజేపీని ఎదుర్కోవడానికి కీలకం. కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో నాకున్న అంచనా, నేను చూసిన సర్వేల ప్రకారము, నాకున్న సమాచారం ప్రకారము పోటీ త్రిముఖ పోటీ అయినా ప్రధాన contest as of today Congress versus బీఆర్ఎస్గా ఉంటుంది. సో మీకు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా ఉంటుంది. బీజేపీ క్యాంపెయిన్ పెరుగుతున్న కొద్దీ ఎంత ఇంప్రూవ్ అయితే అంత కాంగ్రెస్కు బెనిఫిట్. బీజేపీ కనుక బీఆర్ఎస్కు దగ్గరగా వచ్చిందనుకోండి, కాంగ్రెస్ గెలుపుని ఎవరు ఆపలేరు. బీఆర్ఎస్కు బీజేపీ బాగా దూరంగా ఉందనుకో, కాంగ్రెస్కు ఛాలెంజ్. అన్లెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించాలని ప్రజల్లో పెద్ద ఎత్తున భావన ఉంటే తప్ప. సో అందువల్ల ఇవాళ బీజేపీ జూబ్లీ హిల్స్లో ఒక ప్రధాన పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ కూడా ఒక ఇంపార్టెంట్ ప్లేయర్గా ఉంటుంది అని. అలాంటప్పుడు ముస్లిం ఓటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నప్పుడు పడిన రీతిలో ఇప్పుడు పడుతుందా అనేది ఒక క్వశ్చన్. బీఆర్ఎస్ వాళ్ళ నమ్మకం అది. అంటే ఇప్పుడు బీజేపీ వర్సెస్ యాంటీ బీజేపీ అనేది లేదు కనుక మీకు లోక్సభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్కు ముస్లిం ఓటు షిఫ్ట్ అయినట్లు ఇక్కడ అవుతుందా అనేది క్వశ్చన్. ఈవెన్ మీకు కాంగ్రెస్కు కూడా లోక్సభ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో షిఫ్ట్ కాలే, కర్ణాటకలో షిఫ్ట్ అయినట్టు. ఎందుకంటే కర్ణాటకలో ఫైట్ వాజ్ విత్ బీజేపీ, అక్కడ థర్డ్ ఫోర్స్ లేదు. ఇక్కడ థర్డ్ ఫోర్స్ బీఆర్ఎస్ రూపంలో ఉండడం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లిం ఓటు బీఆర్ఎస్కు ఉపయోగపడింది. ఎంఐఎం కూడా అప్పుడు బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. లోక్సభ ఎన్నికల్లో ఎంఐఎం ఏ రకమైన పాత్ర వహించిందన్న దాంతో సంబంధం లేకుండా ముస్లిం ఓటు కాంగ్రెస్కు పడింది. ఎందుకంటే ఎంఐఎం కూడా ప్రో కాంగ్రెస్ టిల్ట్ తీసుకుంది. ఇప్పుడైతే ఏకంగా కాంగ్రెస్కు మద్దతు ఇస్తుంది. సో అందువల్ల ఎంఐఎం మద్దతు ఇస్తుంది కనుక ముస్లిం ఓటు తమకే వస్తుందని కాంగ్రెస్ నమ్ముతుంది. కానీ ఎంఐఎం సపోర్టును ప్రజలు ఎంత మేరకు అప్రిషియేట్ చేస్తున్నారని, అది ఎంఐఎం ముస్లిం ఓటర్ను తన ఓటర్ను ఏ మేరకు కన్విన్స్ చేయగలుగుతుందన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. ఎందుకు కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నామన్నది తమ ఓటర్ను కన్విన్స్ చేసుకోగలగాలి. ఎంఐఎం కన్విన్స్ చేసుకుంటే కాంగ్రెస్కు ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే ట్రాన్స్ఫర్ పూర్తి స్థాయిలో కాదు. సో ఎందుకంటే 11 ఏళ్ళుగా బీఆర్ఎస్కు ఎంఐఎంకు మధ్య రిలేషన్షిప్ ఉంది. క్షేత్రస్థాయి వరకు కూడా కేసీఆర్ సెక్యులర్ ఇమేజ్ కావచ్చు, లేదా రంజాన్ తోఫా, షాదీ ముబారక్ లాంటి స్కీములు కావచ్చు. సో బీఆర్ఎస్ కొంత ఓట్ బేస్ ఉంది. ఇప్పుడు ఎంఐఎం గనక దేశంలో కాంగ్రెస్ను రాహుల్ గాంధీ బలోపేతం చేయాలి గనక మేము కాంగ్రెస్కు మద్దతు ఇచ్చాం అని కన్విన్స్ చేసుకోగలిగితే అప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. రెండవది, క్షేత్రస్థాయికి వెళ్ళి MIM leaders, Owaisi brother support కాదు, రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో ఓవైసీ బ్రదర్స్ నుంచి జనం ఎంఐఎం లీడర్లు గ్రౌండ్ లెవెల్ వరకు కూడా వర్క్ చేస్తే ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే ఓట్ ట్రాన్స్ఫర్ పూర్తి స్థాయిలో కాదు. సో అందువల్ల ఇప్పుడు ఎంఐఎం ఫ్యాక్టర్ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అందులో కూడా మీకు ఓల్డ్ సిటీలో ఎంఐఎంకు ఒక బేస్తో పాటు యంగ్ ఓటర్స్ అలాగే ఎడ్యుకేటెడ్ ఓటర్స్లో కాస్త ఎంఐఎం వ్యతిరేక సెంటిమెంట్ కూడా ఉంది. సో అందువల్ల we'll have to really see, ఎందుకంటే బీఆర్ఎస్ కూడా ఒక బలమైన టేకదార్, ఇస్తాదార్ ముస్లిం ఓటుకి ఇప్పటిదాకా. మరి అసెంబ్లీ ఎలక్షన్ లాగా ఉంటుందా, లోక్సభ ఎలక్షన్ లాగా ఉంటుందా, ఎంఐఎం మద్దతు షిఫ్ట్ అయిన నేపథ్యంలో ఎలా ఉంటుంది, BJP ఇంకా ఎమర్జ్ అయితే అప్పుడు BJP ఛాలెంజ్ ఎదుర్కోవడంలో కాంగ్రెస్ ప్రిఫరెన్స్ అనుకుంటారా, బీఆర్ఎస్ ప్రిఫరెన్స్ అనుకుంటారా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఆధారపడి ఉంటుంది. సో అందువల్ల ఈ సర్వేలో ఏమన్న దాంతో నేను రియాక్ట్ కావడం లేదు. ఎందుకంటే సర్వే నమస్తే తెలంగాణలో వచ్చింది కనుక అది సెలెక్టివ్ సర్వేగానే ఉంటుంది, వాళ్ళకు అనుకూలంగా ఉంటేనే ఓటేస్తారు కదా. So I'm not commenting on survey, commenting on general Muslim vote ఎలా ఉండొచ్చు. ఎందుకు ఇంతగా చర్చ ముస్లిం ఓట్ అంటే 1,00,000 పైన ఉంటాయి Jubilee Hills constituency. చాలామంది తెలియదు, జూబ్లీహిల్స్ అనుకుంటే అంటేనే the affluent సీట్గా భావిస్తారు, కానీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో చాలా పేదవాళ్ళు ఉంటారు. Muslim vote more than 1 lakh, I think single largest social category అనుకుంటాను బహుశా సామాజికంగా చూసినప్పుడు. సో అందువల్ల ముస్లిం ఓటు ఎటు అనేది చాలా చాలా కీలకం జూబ్లీహిల్స్ ఫలితాన్ని నిర్ణయించడంలో.